హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. ఈరోజు మనము సాంబార్ ప్రిపేర్ చేసుకుందాము. నేను నా స్టైల్లో చేసి చూపిస్తానండి. ఇది రైస్లోకే కాకుండా ఇడ్లీ, దోశ, వడల్లో కూడా చాలా బాగుంటుంది. ఇది దీంతో పాటు నేను ఈరోజు సాంబార్ పౌడర్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే వన్ మంత్ పైగా ఫ్రెష్గా ఉంటుందండి. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు శుభ్రంగా కడుక్కొని వేసుకొని, రెండు కప్పులు నీళ్లు పోసుకొని, ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. సాంబార్ పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ధనియాలు, శనగపప్పు, కందిపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, మిరియాలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం కరివేపాకు, ఏడు ఎనిమిది ఎండుమిర్చి, మెంతులు వేసుకొని ఇవన్నీ కూడా క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి మనకి క్రిస్పీగా అయితే గ్రైండ్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. బాగా వేగవలసిన అవసరం లేదండి. లాస్ట్లో నేను కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇంగువ కంపల్సరీగా వేసుకోండి. సాంబార్ పౌడర్లో ఇంగువ ఉంటేనే బాగుంటుంది. ఇది ఇప్పుడు వేగిపోయిందండి. దీన్ని చల్లారిన తర్వాత గ్రైండర్లోకి తీసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లో తీసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ జార్లో పెట్టేసుకొని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే సాంబార్ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పప్పు ఉడికిందో లేదో చూద్దాము. చూసారు కదా, పప్పు బాగా ఉడికింది. ఒకసారి మనం పప్పు గుత్తితో ఇలా ఫైన్గా కాకుండా కొంచెం అనుకనుకుగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని దాని పల్పుని ఈ పప్పులో వేసుకొని ఒక రెండు కప్పులు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించుకొని సాంబారీ సరిపడా గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే సాంబార్ ఉల్లిపాయలు కూడా చిన్నవి వేసానండి. తర్వాత దీంట్లో రెండు మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసి వేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మెత్తగా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేను వచ్చేసి దొండకాయ, సొరకాయ, క్యారెట్, వంకాయ, బిన్నీస్ వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఈ నూనెలోనే మనకి సెవెంటీ పర్సెంట్ వెజిటేబుల్ బాగా కుక్ అయ్యే వరకు వేయించుకోవాలి. మనం గరిటెతో వచ్చి చూసినట్లయితే కొంచెం క్రిస్పీగా ఉంటుందండి. అప్పటి వరకు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఈ ఆయిల్లోనే వేయించేసుకోవాలి.
ఇవి ఇప్పుడు మనకి బాగా వేగిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఇందాక రెడీ చేసి ఉంచుకున్న చింతపండు పప్పు రసాన్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ సాంబార్ అంతా కూడా ఒకసారి ముక్కలు అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఇందాక రెడీ చేసి ఉంచుకున్న సాంబార్ పౌడర్ వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం వేసుకోవాలి. ఇది స్కిప్ చేయకండి, కంపల్సరీగా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు వాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. పులుపు పప్పు దీన్ని బట్టి మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత దీంట్లో గుప్పెడంత కరివేపాకు, గుప్పెడంత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ టైంలో మనకి కారం కానీ ఉప్పు కానీ ఏదన్నా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చండి. నేను నాకు ఉప్పు తక్కువైంది, కొంచెం వేసాను. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని సాంబార్ని బాగా తెల్ల కాగనివ్వాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు తెల్ల కాగనిచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసేసుకొని దాదాపు ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు అలా వదిలేసేస్తే ముక్కల్లో ఉన్న సారమంతా మనకి సాంబార్లోకి వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈలోగా మనం చిన్న తాలింపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంగువ, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించేసుకొని ఈ చిన్న తాలింపుని ఉడుకుతున్న సాంబార్లో వేసేసుకోవాలి. ఇది ఇప్పుడు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని సాంబార్లోకి వేసేసుకుందాము. సాంబార్లో వేసేసుకొని అలా వదిలేసేసి ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు వదిలేసినట్లయితే మనకి సాంబారు టేస్టీగా రెడీ అయిపోతుందండి. కంపల్సరీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.